హాయ్ అండి అందరికీ, welcome to my channel. So మేము రాజమండ్రి వెళ్ళామండి, వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామని. సో ట్రైన్కి వెళ్ళాము మేము అనకాపల్లి నుంచి. అక్కడి నుంచి వెళ్ళాక ఆటో మాట్లాడుకుంటే ర్యాలీ తీసుకెళ్ళి వాడపల్లి కూడా తీసుకెళ్తామని చెప్పారండి. సో ఇప్పుడు మేమైతే ర్యాలీ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ జగన్మోహిని టెంపుల్ ఉందట, మాకు కూడా తెలీదు, ఇదే ఫస్ట్ టైం మేము రాజమండ్రి వెళ్ళడం. సో ఇది గోదావరి బ్రిడ్జ్, ఆటోలో వెళ్తున్నప్పుడు తీసిన వీడియో అండి. సో వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఈ మధ్య బాగా ఫేమస్ అండి. ఏడు శనివారాలు చాలామంది పూజ చేసి వెళ్తున్నారు. అలా ఏం కాదు, సాటర్డే అని కాకుండా మేము ఫ్రైడే వెళ్తే కొంచెం రష్గా ఉండదేమో అని చెప్పి ఫ్రైడే వెళ్ళామండి. ఇది జగన్మోహిని టెంపుల్ అండి, ర్యాలీ అని చెప్పాం కదా. సో ర్యాలీ దగ్గర జగన్మోహన్ టెంపుల్ చాలా అంటే చాలా బాగుందండి. ఇదే ఫస్ట్ టైం అండి మేము కూడా వెళ్ళడం. అసలు జగన్మోహిని టెంపుల్ రాజమండ్రి వెళ్ళడమే ఫస్ట్ టైము. సో ఎలాగ వెళ్ళేదారే కదా అని చెప్పి తీసుకెళ్ళారు. ఈ స్వామివారు ముందు స్వామివారి రూపం, వెనకాలేమో అమ్మవారి రూపం అండి. చాలా బాగుంది ప్రత్యక్షంగా. ఇలాంటి టెంపుల్స్ వెళ్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో దీన్ని ఇది ఈ టెంపుల్ దర్శనం అయిపోయిన వెంటనే మళ్ళీ ఇగో శివాలయం అండి. రెండు ఆపోజిట్, రెండు ర్యాలీనే. సో ఈ శివాలయం కూడా చాలా పూర్వం టెంపుల్లా ఉందండి, చాలా బాగుంది. అసలు ఫోన్ అలో చేయలేదు, మేము ఫోటోలు ఏం తీయనివ్వలేదు. సో అక్కడి నుంచి దర్శనం అయిపోయిన వెంటనే మేము అక్కడ అన్ని అష్టదశ పీఠాలు అని చెప్పి, నెక్స్ట్ పంచరామ క్షేత్రాలు అని చెప్పి అన్నీ ఉన్నాయండి. సో అవన్నీ వీడియో తీసాను, నేను అంత క్లియర్గా ఏం చదవలేదు, కానీ మీ అందరికీ ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుందని చెప్పి వీడియో తీసానండి. సో వాడపల్లి అయితే వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా బాగా అయిందండి. ఫ్రైడే అయినా సరే కొంచెం రష్గానే ఉంది. సో ఫ్రీ దర్శనం అయితే ఇంకా రష్గా ఉంది. టికెట్స్ కొంచెం అవైలబుల్ ఉన్నాయంటే ఫిఫ్టీ రూపీస్ అలా ఉంది టికెట్. ఆ దర్శనం అయితే కొంచెం ఎర్లీగా అయింది. సో మళ్ళీ మేము ట్రైన్కి అందాలి, మళ్ళీ రిటర్న్లో ట్రైన్ క్యాచ్ చేయకపోతే అవ్వదు కదా అని చెప్పి మేమైతే టికెట్ తీసుకుని దర్శనం చేసుకొని వచ్చేసాము. దర్శనం అయిన వెంటనే ఇంకా కొంచెం టైం ఉందని చెప్పి ఆటో అతను చెప్పగానే అప్పుడు గోదావరికి కూడా వెళ్ళామండి. రాజమండ్రి వెళ్ళాక గోదావరి బ్రిడ్జ్ చూడకుండా వెళ్ళాం కదా. సో స్వామివారి దర్శనం అయిన వెంటనే అక్కడే భోజనం చేసాము. అక్కడే స్వామివారి ప్రసాదం కూడా తీసుకొని మళ్ళీ మేము వెంటనే రిటర్న్ అయిపోయి గోదావరి బ్రిడ్జ్ చూసుకొని వెంటనే ఇంకా ఈవినింగ్కి మళ్ళీ ఫోర్ కల్లా రిటర్న్ అయిపోయామండి. దర్శనం అయితే మాకు చాలా బాగా అయింది. అనుకోకుండా ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికి అయిందండి. ఏదైనా అనుకున్న వెంటనే అవ్వదు కదా. సో మా వీడియో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అది ఇంకా ఇంకా మళ్ళీ ఆటో ఎక్కి వెళ్ళాలి అక్కడ పిల్లలు.
ఆ.
చేతి బేగార.